కొదవలేదురా, బంగారు పంటలు.
అరే
ఆయన ఎకనామిక్స్ స్టూడెంట్ కదా, కవి. ప్రపంచంలో ఉండే సంక్లిష్ట విషయాలని, గంభీరమైన విషయాలు చాలా సులభంగా ప్రజలకి, జనరాశులకి చేరవేస్తారు. భరత ఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగ దూడలై ఏడ్చుచుండా, తెల్లవారను గడసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బియ్యగట్టి. వంద సంవత్సరాల కిందట చిలకమర్తి భారతదేశ ఆర్థిక వ్యవస్థను గురించి ఈ పద్యం రాస్తే, వంద సంవత్సరాల తర్వాత గద్దరన్న వ్యవసాయిక దేశం గురించి రాశాడు. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నవి, సాగు ఎరగని జీవనదులురా, సాగులేని జీవనదులురా, సాగులేని జీవనదులురా. అంగట్లో నా అన్ని ఉన్నను అల్లున్నోట్లో శని ఉన్నట్లు, అల్లున్నోట్లో శని ఉన్నట్లు, అల్లున్నోట్లో శని ఉన్నట్లు. సకల సంపదలు గల దేశమున దరిద్రమెట్లుందో నాయనా, దరిద్రమెట్లుందో
నాయనా
నీతి కల్ల మన దేశములోన, నీతి కల్ల మన దేశములోన అవినీతెందుకు పెరిగిపోయరా, నిరుద్యోగులు నిరాశ చెంది ఉరితాడెందుకు బిగించుకొండ్రు,
ఉరితాడెందుకు బిగించుకుండ్రు, ఉరితాడెందుకు బిగించుకుండ్రు,
అమ్మలు అక్కలు తల్లులు చెల్లెలు మానాలెందుకు అమ్ముకున్నారు,
మానాలెందుకు అమ్ముకున్నారు, మానాలెందుకు అమ్ముకున్నారు.
ఈ అవినీతికి మూలమేమిటో ఆలకించరండో నాయనా, ఆలకించరండో నాయనా,
ఆలకించరండో నాయనా.
ఈ దేశం మీదే సంపద మీదే మీరే ఏలుకోండో నాయనా,
మీరే ఏలుకోండో నాయనా, మీరే ఏలుకోండో నాయనా.
అశోక్ అన్న అనారోగ్యంగా ఉంది అని అప్పటి నుంచి అంటున్నారు. మా అందెశ్రీ అన్న నన్ను ఎర్రగా కన్ను చేసి చూస్తున్నాడు. కానీ నా బాధ ఏంటంటే